ఈ నెల 12వ తేదీ రెండవ శనివారం తాడేపల్లిలోని సిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎస్సీ, ఎస్టీ గెజిటెడ్ ఉద్యోగులతో సమావేశం నిర్వహిస్తున్నట్టు మాదిగ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి భిక్షాల మాధవ్ పేర్కొన్నారు. మంగళవారం కావలి జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాదిగ ఉద్యోగులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ ఉద్యోగులు నిర్వహించే ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మందా కృష్ణమాదిగ హాజరవుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మందా కృష్ణమాదిగని సన్మానిస్తున్నట్టు ఆయన వివరించడం జరిగింది.
దేవరపల్లి భిక్షాలు మాదిగా, నేనుగా మాదిగా ఉద్యోగుల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ నెల 12వ తేదీ రెండవ శనివారం ఎస్సీ, ఎస్టీ గజిటెడ్ అధికారులతోటి ఒక కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసాం. దాంట్లో ప్రధాన నాయకత్వం మా జాతి ముద్దుబిడ్డ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు చీఫ్ గెస్ట్గా వస్తా ఉన్నారు. భవిష్యత్ తరాలకి మేము అనుకున్నటువంటి లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం మాకు అన్ని రకాలైనటువంటి సోర్స్ని ఏర్పాటు చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం ద్వారా సుప్రీంకోర్టు నుంచి మాకు అందినటువంటి ఆలోచన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో మాకు న్యాయం చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏబిసిడి వర్గీకరణ అయిన సందర్భంగా ఎస్సీ, ఎస్టీ గెజిటెడ్ ఆఫీసర్స్ అందరూ ఒక వేదిక మీదకి రావడం, దాంట్లో మా నాయకత్వాన్ని వాళ్ళు ప్రధాన వక్తగా పిలుచుకోవడం అనేది ఇది శుభపరిణామం. భవిష్యత్తులో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలందరూ ఒక తాటి మీదకి వచ్చి భవిష్యత్ కార్యాచరణ చాలా ఉన్నాయి. దళితులకు సంబంధించినటువంటి కానీ, వెనుకబడిన వర్గాలకు సంబంధించి కానీ, పీడిత వర్గాలకు సంబంధించిన కానీ సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ ఉమ్మడి వేదిక ద్వారా అయితేనే పరిష్కారానికి ఒక మార్గంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా ఎస్సీ, ఎస్టీ గెజిటెడ్ ఆఫీసర్స్ ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నారు.
దాంట్లో చిన్న సన్మానం కూడా కృష్ణమాదిగకి అందించాలని, ఎందుకంటే ఇన్ని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఒక మాదిగలకే కాకుండా సమాజంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి ఎన్నో రకాలైనటువంటి సర్వీసును అందించినటువంటి ఏకైక దళిత నేత ఎవరన్నా ఉన్నారంటే అది కృష్ణమాదిగ అనేది మా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ఆయన చేసినటువంటి సర్వీసుల్లో ఈరోజు దాదాపుగా ఆరోగ్యశ్రీ ఒకటి, తర్వాత ఎస్సీ ఎస్టీ ఈ వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి సంబంధించినటువంటి పెన్షన్ పెంచే విధానంలో కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కొట్టివేత జరిగిన సందర్భంలో దేశంలో ఉన్నటువంటి ప్రధాన నాయకత్వాన్ని మొత్తాన్ని ఒక వేదిక మీద తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పునరుద్ధరించడంలో కూడా కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తిగా కూడా కృష్ణమాదిగని మనం చెప్పుకోవచ్చు. నిజమైనటువంటి పేదల కోసం ఆకలి కేకలు అనేటటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి రేషన్ బియ్యాన్ని కూడా పెంచినటువంటి చరిత్ర కూడా కృష్ణమాదికే దక్కుతుందని చెప్పని, అలాంటి క్రమంలో దళితుల మీద జరుగుతున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడులకు కూడా ఒక నాయకత్వం అవసరం, ఒక మేమున్నాం అనేటువంటి ఒక భరోసా అవసరం ఉంది. కాబట్టి అందులో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు కూడా రక్షణ లేని పరిస్థితి ఈరోజు ఈ సమాజంలో ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తులో విడిపోయినటువంటి కులాలు కానీ, విడిపోయినటువంటి సంఘాలు కానీ ఒక వేదిక మీదకి రావడానికి రేపు 12వ తేదీ జరిగేటటువంటి ఈ గజిటెడ్ ఆఫీసర్స్ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వేదిక ఉపయుక్తంగా ఉంటుందనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, సమాజంలో ఉన్నటువంటి ఈ సామాజిక న్యాయాన్ని కోరుకునే ప్రతి ఉద్యోగి ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.